మా తెలంగాణ ఉద్యోగుల సంఘం హానరీ చైర్మన్, మార్గదర్శకుడైనటువంటి పద్మాచారి గారిని మాకు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మీరందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా తరపున, ఉద్యోగుల సంఘం తరపున మీకు ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది బర్త్డే సెలబ్రేషన్ కాకుండా కానీ జస్ట్ ఆత్మీయులతో గెట్ టుగెదర్ కలవడానికి ఒక మంచి వేదికని, బర్త్డేసే కానీ లేకపోతే ఏమైనా సెలబ్రేషన్స్ ఉంటే గెట్ టుగెదర్ అనేది ఆత్మీయులు కలవడానికి. అదేవిధంగా ఉద్యమం లోపల సుదీర్ఘంగా సమాజం గురించి, ఉద్యోగుల గురించి, అన్ఎంప్లాయీస్ గురించి, ప్రతి వ్యక్తి గురించి కూడా ఒక ఉద్యమాలు చేసిన వాళ్ళు, ఒక మంచి పని చేసిన వాళ్ళు ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటారని వాళ్ళ స్ఫూర్తికి తీసుకొని సమాజంలో అందరూ పనిచేయాలని ఉద్దేశంతో ఉద్యోగుల సంఘము ఎప్పటికి ప్రతిసారి ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది. ఈ సెలబ్రేషన్కి ఇక్కడ ఉద్యోగ సంఘ నాయకులతో పాటు అడ్వకేట్స్, రాజకీయ నాయకులు, అదేవిధంగా డాక్టర్సు, వ్యాపారవేత్తలు, మిగతా వివిధ ఫీల్డ్ లోపల ఎక్స్పర్ట్స్ ఈ సమావేశానికి రావడం జరిగింది. వాళ్ళ యొక్క ఒపీనియన్ కూడా, అంటే గెట్ టుగెదర్గా వాళ్ళ ఆత్మీయ యొక్క బ్లెస్సింగ్స్, వాళ్ళ యొక్క వాయిస్ కోసానికి ఈ విధంగా ఒకరొకరిని పిలవడం జరుగుతుంది. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో చెప్పడం జరుగుతుంది. అందుకోసానికి ఈ సమావేశానికి వచ్చిన ఫస్ట్ మా అడ్వకేట్స్ అసోసియేషను, మన అడ్వకేట్స్ అసోసియేషన్ అధ్యక్ష మాజీ ఫార్మర్ అధ్యక్షుడు రఘునాథ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జి కృష్ణారెడ్డి గారు, హనుమంతరావు గారు, అదేవిధంగా ముఖ్యంగా అజారుద్దీన్ భాయ్కి ఈ మీటింగ్కు రమ్మని చెప్పడం జరిగింది. ఆయన కూడా రావాలనుకున్నాడు కానీ అనివార్య పరిస్థితుల కారణంగా వాళ్ళ సన్ గారు అసదుద్దీన్ గారు రావడం జరిగింది. వాళ్ళు కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా బుద్ధారం సుధాకర్ గారు, మధు గారు, అదేవిధంగా మన ఈ యొక్క ప్రోగ్రాంకు కర్మ కర్త క్రియ అన్నీ కూడా ఉద్యోగ సంఘుల సంఘంతో పాటు అన్న ఏసీపీ కిరణ్ కుమార్ గారు దీనికి బాగా కోఆపరేట్ జరిగి చేయడం జరిగింది. ప్రవీణ్, జాకబ్, నర్సింగు, కిషోరు వీళ్ళంతతో పాటు ఒకరొకరు ప్రతి వాళ్ళు కూడా కోఆపరేట్ చేయడం జరిగింది.